Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. Latest update dearness allowance, dearness రిలీఫ్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో సవివరంగా కూలంకుషంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ కొట్టండి, వీలైన త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న మిత్రులారా అందరూ కూడా వీడియోను కూడా షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియోతో పాటు లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ ఏదైతుందో ఆ బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, అదేవిధంగా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించి డైలీ న్యూస్ అప్డేట్స్ కానీ, అదేవిధంగా వెదర్ సంబంధించిన అప్డేట్స్ కానీ, అదేవిధంగా టాలీవుడ్ సంబంధించిన అక్రాస్కి సంబంధించి టాలీవుడ్ న్యూస్ కానీ, అదేవిధంగా ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ, రైతన్నలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అవన్నీ కూడా మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ మీకు అయితే సమయానుసారంగానైతే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న మిత్రులు కూడా ఇక వివరాలకి వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు DA,DR అనేది 2% పెంపు ఆ రోజు నుంచి అమలు 2026కు సంబంధించి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కొత్త సంవత్సరం కానుకగా ప్రారంభంలో అడుగుపెట్టే వారికి ఒక నిరాశ అనేది ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. ఈ 2026 జనవరి 1వ తారీఖు నుంచి ఈ యొక్క డియర్నెస్ అలవెన్స్ ఏదైతుందో డియర్నెస్ అలవెన్స్ సంబంధించి, అదేవిధంగా డియర్నెస్ రిలీఫ్కి సంబంధించి ఇవన్నీ కూడా 2% పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. ఈసారి తక్కువ పెంపుదలకు ముఖ్య కారణం ఏంటంటే డిఏ అనేది లెక్కింపునకు కీలకంగా ఉండే అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక సంబంధించి అక్టోబర్ 2025 వరకు విడుదలైన డేటా ప్రకారంగా రాబోయే మనకు నవంబర్ అదేవిధంగా డిసెంబర్ నెలల ట్రెండింగ్ను పరిశీలిస్తే ఈ యొక్క వచ్చే సంవత్సరం 2026 జనవరి నుంచి డిఏ సుమారు 60.21%గా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. వీటితో పాటు డిఏని సమీప పూర్ణాంకానికి చేయాలనుకుంటే కారణంగా 60%కి పరిమితి కావడం అయితే జరుగుతుంది. దీనికి ప్రకారంగా 2% అయితే డిఏ ఉంటుందని సమాచారం. 2026 జనవరి నాటికి డిఏ సవరణ కేవలం సాధారణ పెరుగుదల మాత్రమేనని అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఏడవ వేతన కమిషన్ కాలం అనేది మొదటి డిఏ పెంపు అనేది ఇప్పటి వరకు కొనసాగించడం జరిగింది. ఏడవ వేతన సంఘం సంబంధించి దాదాపు 10 సంవత్సరాల కాల పరిమితికి లెక్కలు తీసుకుంటున్నట్లయితే 2025 డిసెంబర్ 31 నాటికి, అంటే మరో కొద్ది రోజుల్లోనే ఏడవ వేతన సంఘం అనేది పూర్తిగా ముగిసిపోతున్న కారణంగా మనకు దీనితో జనవరి 2026 నాటికి 8వ వేతన సంఘం అనేది అమలు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 8వ వేతన సంఘం అమలైన తర్వాత మనకు డిఎన్ఎస్ అలవెన్స్ ఏదైతుందో ఈ డిఎన్ఎస్ అలవెన్స్ అనేది భారీగా సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీటికి సంబంధించిన 18 నెలల సమయము నివేదిక ఇవ్వాలని కూడా, అదేవిధంగా వీటితో పాటు ఆపై కొత్త పే స్కేల్ కూడా అమలయ్యే దిశగా ఆలోచన అయితే చేస్తున్న సమాచారం. కాబట్టి వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా ఈ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందుకోవాలంటే ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క 7 ఏళ్ల కాలంలో చూసుకున్నట్టు ఇదే అత్యల్పంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2% అనేది ఇది చాలా తక్కువలో తక్కువ అని ఉద్యోగ సంఘాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. కొత్త సంవత్సరం కానుకగా అయినా కూడా ఉద్యోగులకు, పెన్షన్లకు డిఏ అనేది భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు కూడా ఉంటాయని కూడా సమాచారం. మరి వీటిపై కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి ఏ విధంగానైతే ఇంప్లిమెంట్ చేస్తాయో మనం అందరం కూడా వేచి చూడాలి. కాబట్టి వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు వివరాలన్నీ కూడా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసినా కూడా అందరూ కూడా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you all.